హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi Marriage Bureau. So ఈరోజు వచ్చిన సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి పావని గారు. పావని గారు యాదవ్స్ అండి. రెండో మ్యారేజ్. పావనికి కూడా రెండో మ్యారేజ్, విడాకులు అయిపోయింది. పావనికి పిల్లలు లేరండి. వీళ్ళు ఉండేది కామారెడ్డి, నిజామాబాద్ దగ్గర కామారెడ్డిలో ఉంటారు వీళ్ళు. ఈ అమ్మాయి బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదువుకున్నారు. ఫ్యామిలీ మొత్తం వ్యవసాయదారులండి. ఇద్దరు అక్కలు. ఈ అక్కలు వచ్చేసి సెటిల్డ్ హైదరాబాద్లో. వీళ్ళ అక్కయ్య గారు రిజిస్టర్ చేసుకున్నారు వీళ్ళ చెల్లెల గురించి. సో వీళ్ళంతా సెటిల్డ్ ఫ్యామిలీయే. కాకపోతే పావని గారికి విడాకులు అయింది కాబట్టి ఎవరైనా మొదటి మ్యారేజ్ వరుడైనా రెండో మ్యారేజ్ వరుడైనా సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఉంటే, యాదవ్ కులానికి చెందిన వరుడు ఎవరైనా ఉంటే, ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1994 3వ నెల 12వ తారీఖు జన్మించారు. ఉదయము 6 గంటల 48 నిమిషాలకు టైమింగ్ ఇచ్చారు. సో ఈవిడ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎవరైనా జాతకం చూసుకోవాలంటే చూసుకోవచ్చు. ఈవిడ హైట్ వచ్చేసి 5.4 ఉంటారు. మీరు కూడా 5.7 నుండి స్టార్ట్ అయిన వరుడై ఉండాలి. మినిమం ఈమె డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అవ్వాలి. జాతకాలు కంపల్సరీ కలవాలి. ప్లస్ యాదవ కులమై ఉండాలి. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయి ఉండాలి. ఈ ప్రొఫైల్ మీకు నచ్చినట్టయితే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే మీకు నేను ఈ ప్రొఫైల్ ఇవ్వడం జరుగుతుంది. నేను చెప్పిన ప్రిఫరెన్సెస్, ఈ అమ్మాయి ప్రిఫరెన్సెస్ ఏమైతే ఉన్నాయో, ఆ అమ్మాయి రిక్వైర్మెంట్స్ ఏమైతే ఉన్నాయో మీకు మ్యాచ్ అవుతుంది అనిపిస్తేనే కాల్ చేయండి, బయోడేటా పంపించండి. ఒకవేళ మ్యాచ్ అవ్వకపోయినా ఇంకా వేరే ప్రొఫైల్స్ కూడా ఉంటాయి. సేమ్ యాదవ్ కులంలోనే మీకు సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది, మీరు సెపరేట్గా రిజిస్టర్ చేసుకుంటే. అండ్ ఈరోజు వచ్చిన సంబంధం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.